హాయ్ అండి, welcome to my channel. ఈరోజు శ్రావణ మాస ప్రారంభం కనుక బాస్మతి రైస్తో పరమాన్నం ఎలా చేస్తారో చూపిస్తాను, చూడండి. దీనికి కావలసిన పదార్థాలు బాస్మతి రైస్, బెల్లం, కొబ్బరి తురుము, నువ్వుల పొడి, ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్. ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ కప్ బాస్మతి రైస్ని తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి ఒక 5 to 10 minutes అయ్యాక స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒకసారి స్పూన్తో కలిపి తర్వాత ఒక 15 మినిట్స్ అయ్యాక ఇలా అన్నం ఉడికిన తర్వాత ఒక కప్పు, ఇప్పుడు మనం హాఫ్ కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాం కదండి, ఒక 1 కప్పు బెల్లాన్ని తీసుకొని దానిలో వేసుకొని బాగా కలపాలి. ఇలా పూర్తిగా బెల్లం కరిగిపోయాక ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం వేడెక్కాక మూత తీసి చూస్తే ఇలా జిగురులాగా వస్తుందండి. అప్పుడు బెల్లం అన్నంకి పూర్తిగా పట్టినట్టు. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల నువ్వుల పొడి, ఒక స్పూన్ కొబ్బరి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి వేసి మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టండి. చిన్న కడాయిని పెట్టుకొని కొద్దిగా నెయ్యి పోసి, నెయ్యి వేడెక్కాక మనం ముందుగా రెడీ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని బాదం, ఎండు ద్రాక్ష, సారా పలుకుల్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పరమాన్నంలో కలుపుకోవాలి. ఇవి మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, భగవంతునికి ఎంతో ఇష్టమైన బాస్మతి పరమాన్నం రెడీ.
ఓంకారరూపిణి. ఓంకారరూపిణి.